హాయ్ ఫ్రెండ్స్, ఒక వ్యక్తి యాజ్ టీజ్గా ఎప్పుడున్నట్టే ఇంట్లో ఉన్నాడు. సడన్గా ఉదయం ఐదు మంది పోలీసులు వచ్చారు. నువ్వు ఆ ఫ్రాడ్ పని చేస్తున్నావు, ఈ ఫ్రాడ్ పని చేస్తున్నావు, నీ మీద కేసు కావద్దంటానంటే మాకు ఒకటి కాదు రెండు కాదు మూడు కోట్ల రూపాయలు కావాలంటని చెప్పి అన్నారు. నా దగ్గర అన్ని డబ్బులు లేవంటే అతను విపరీతమైన కొట్టిర్రు. వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి డబ్బులు వసూలు చేయండి అని చెప్పి అతనికి ఫోన్ చేపిస్తున్నారు. కానీ లాస్ట్కు దొరికిర్రు. ఇది ఎక్కడ జరిగిందో కాదు, మన హైదరాబాద్లో జరిగింది. పూర్తి వివరాలు చూద్దాం. ఇప్పుడు వీడియోని లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అతనిది ఆంధ్రప్రదేశ్. అతడు రొయ్యల వ్యాపారం చేస్తాడు. అతని పేరు హరీష్ కుమార్ రాజు. అతను ఫ్రెండు రాజిరెడ్డితోటి కలిపి హైదరాబాద్లోని మూసాపేటలో మెరీనా స్కై అనే అపార్ట్మెంట్లో అద్దెకుంటున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ తోటి కలిపి. అయితే నార్మల్గా ఇక్కడ ఎందుకుంటుండు అనేది మనకు తర్వాత తర్వాత తెలుస్తుంది. ఫ్రెండ్ తోటి కలిపి ఉంటున్నాడు. శుక్రవారం నాడు ఉదయం పదకొండు గంటలకు ఐదు మంది పోలీసులు వచ్చారు. వచ్చి డోర్ కొట్టిర్రు. ఎవరో అంటని చెప్పి వీళ్ళు నార్మల్గా ఉన్నారు కదా, ఎవరో అనుకున్నారు. పోయి డోర్ ఓపెన్ చేసిర్రు. డోర్ ఓపెన్ చేసేసరికి పోలీసులు ఉన్నారు, ఐదు మంది ఉన్నారు. అందరు కూడా లోపలికి వచ్చారు. నువ్వు ఆన్లైన్ బెట్టింగ్ చేస్తున్నావు, ఇంకా వేరే వేరే ఫ్రాడ్ పని చేస్తున్నావు, నిన్ను ఇమ్మీడియట్గా మేము అదుపులోకి తీసుకుంటున్నాము అంటని చెప్పి బాగా భయపెట్టిర్రు. నిన్ను ఈ కేసు నుండి బయట పడేయాలంటే మాకు కొన్ని డబ్బులు ఇయ్యి అంటని చెప్పి డిమాండ్ చేసిర్రు. డబ్బులు అంటే పది లక్షలు ఇరవై లక్షలు కాదు, మూడు కోట్ల రూపాయలు మాకు ఇవ్వు, నిన్ను ఏ కేసులో లేకుండా బయట పడేస్తాము అంటని చెప్పి డిమాండ్ చేసిర్రు. ఇతను నా దగ్గర అన్ని డబ్బులు లేవు అంటని చెప్పి వాళ్ళని బ్రతిమలాడుకుంటుండు. అయినా వాళ్ళు వినలేదు. వాళ్ళు బాగా కొట్టిర్రు, విపరీతంగా కొట్టిర్రు నా దగ్గర డబ్బులు లేవు అన్నందుకు. అట్లా కొట్టి నీ దగ్గర లేకపోతే నీకు తెలిసిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకో, నీ బంధువుల దగ్గర తీసుకో, ఎవరికైనా కాల్ చేసి మాకు మూడు కోట్ల రూపాయలు ఇయ్యి, నేను ఏ కేసులో లేకుండా బయట పడేస్తామంటని చెప్పి ఫోన్ ఇచ్చి అలా ఫ్రెండ్స్కి బంధువులకు అందరికీ ఫోన్ చేపిస్తున్నారు. అట్లా అందరినీ అడుగుతున్నాడు. అడుగుకుంటా ఒక బంధువుకు కాల్ చేసి చెప్పిండు, మార్నింగ్ మా ఇంటికి ఐదు మంది మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు వచ్చారు. ఎస్ఓటి అంటే స్పెషల్ ఆపరేషన్స్ టీము. ఆ మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు వచ్చారు, ఇట్లా నన్ను ఏ కేసులో లేకుండా బయట పడేస్తుంటారు, వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు మూడు కోట్ల రూపాయలు, నీ దగ్గర ఎంత ఉన్నాయి అని చెప్పి ఒక బంధువుకి చెప్పిండు. అప్పుడు ఆ బంధువు నా దగ్గర లేవు అంటని చెప్పిండు. ఫోన్ కట్ చేసిన తర్వాత అతనికి డౌట్ వచ్చింది, పోలీసులు వస్తే డైరెక్ట్ అరెస్ట్ చేసి తీసుకుపోతారు, కానీ ఇట్లా కొట్టి ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తుర్రు అంటారంటే ఏదో ఉంది అంటే చెప్పి అతనికి అనుమానం వచ్చింది. మాదాపూర్ ఎస్ఓటి టీంలో కానిస్టేబుల్ అతనికి తెలుసు. తెలిసి ఆ కానిస్టేబుల్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, మూసాపేటలోని మెరీనా స్కై అపార్ట్మెంట్కి మీ టీం నుంచి ఎవరైనా పోయిరా అంటని చెప్పి అతను అడిగిండు. అంటే లేదు అంటని చెప్పి అన్నాడు. ఇట్లా జరిగింది మొత్తం చెప్పారు. ఇలా మాకు కావాల్సిన ఒక ఆయనని ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తురంట, మీ మాదాపూర్ ఎస్ఓటి టీమే అని చెప్పిరంట, ఇప్పుడు అక్కడే ఉన్నారు అంటని చెప్పి చెప్పిండు. ఎంబడే కానిస్టేబుల్ పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఇచ్చి టీం టీం మొత్తం అక్కడికి పోయింది. అయితే వాళ్ళ ఇంటికి వచ్చిన పోలీసు వాళ్ళు రాత్రి ఏడు గంటల వరకు ఉన్నారు. ఈ ఒరిజినల్ మాదాపూర్ ఎస్ఓటి టీం అక్కడికి పోయేసరికి అందులో ఐదు మందిలో ముగ్గురు వారిపోయారు, ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా దొరికిరు. ఇద్దరిని పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళని బాగా విచారించారు. విచారిస్తే వాళ్ళ మొత్తం పేర్లు చెప్పారు. ఆ ఐదు మంది నకిలీ పోలీసులు అతని దగ్గరికి ఎందుకు పోయారు అనేది తెలుసుకునే కంటే ముందు వాళ్ళ పేర్లు తెలుసుకుందాము. ఎల్బీనగర్కి చెందిన నరసింహరాజు, అతనికి ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. సరూర్ నగర్కి చెందిన రవీంద్రబాబు, అతనికి ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. హబ్సిగూడకి చెందిన ప్రశాంత్, అతనికి ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి. నరేష్, అతనికి థర్టీ సెవెన్ ఇయర్స్ ఉంటాయి. రవికుమార్, అతనికి ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. ఈ ఐదు మంది కలిపి అతని దగ్గరకు పోయినరు. ఎందుకు పోయిరంటే హరీష్ కుమార్ రాజు ఇంతకు ముందుకు ఆన్లైన్ బెట్టింగ్ చేసేది, ఆయన నిర్వహించేది, ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహించేది. ఆ బెట్టింగ్లో అప్పులపాలు అయ్యి ఈ ఐదు మందిలో ఒకడైన నరసింహరాజు ఫ్రెండు అప్పులపాలయ్యిండు, సూసైడ్ చేసుకున్నాడు. ఈ హరీష్ కుమార్ రాజు నిర్వహించే బెట్టింగ్లో పాల్గొన్నాడు, బాగా అప్పులపాలు అయ్యి అప్పులు ఎక్కువ అయ్యి తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోయిండు. ఇతని దగ్గర ఎట్లయినా సరే అందరినీ ఇట్లా మోసం చేసి డబ్బులు సంపాదిస్తుండు, అతని దగ్గర డబ్బులు బాగుంటాయట అని చెప్పి ప్లాన్ చేసుకొని అతని దగ్గరికి పోయి డబ్బులు వసూలు చేద్దామంటని చెప్పి పోయిర్రు. కానీ వీళ్ళు మార్నింగ్ పదకొండు గంటలకు పోయి నైట్ ఏడు గంటల వరకు అతన్ని హింసించి చిత్రహింసలు చేసి అంతసేపు ఉన్నందుకు కొంచెం తొందరగా దొరికిరు. అది వాళ్ళ రిలేషన్కు డౌట్ వచ్చినందుకు తొందరగా దొరికిరు, అని లేకపోతే కొంచెం దొరకడం లేట్ అవుతుండే. ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషను. మీకు ఈ ఇటువంటి నేరాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని మేము చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you. వీడియోని లైక్ చేయండి, మర్చిపోకండి. Thank you.